ఇంతుల గోష్ఠినున్న యతనుడెంత వివేకము గల్గనేని అత్యంత మదాభిభూతుండు ధర్మువు దప్పున్ ప్రియం బెరుంగన్ నేనెంత వివేకియన్ సహింపక ఇంతుల యొద్దన్ బల్కితిని వింతయే కాముశక్తి విడివింపగ శక్యమే ఎట్టివారికిన్. అన్నాడు. ఆడవాళ్ళతో మాట్లాడేప్పుడు ఆడవాళ్ళలో తిరిగే వాళ్ళకి మాట్లాడే వాళ్ళకి అహంకారపూరితుడైపోతాడు. ఎప్పుడు ధర్మం తప్పేస్తాడు, నిజం చెప్పలేడు. ఏ ఆడవాళ్ళ దగ్గర ఉండడం వల్ల ఒక ఏదో మాట్లాడేశాను నేను, అయినా మన్మథ శక్తిని విడిపించుకోవడం అంత తేలిక కాదని దాని అర్థం అనమాట. అది రెండోది, కృతమెరుంగుట పుణ్యము సన్మతి దానికి సమము సేన్ తత్మధ్యమము మరియు తత్కృతమునకు అగ్గలముగా సత్కృతి చేయుట ఉత్తమంబు కృత బుద్ధులకున్. ఒకళ్ళు ఎవరైనా మనకు ఉపకారం చేస్తే వారిని గుర్తించడం బుద్ధిమంతుల యొక్క లక్షణం. వారు చేసిన దానికి సమానంగా మీరు కూడా ఉపకారం చేస్తే మధ్యమ, వారికన్నా కూడా మనకు ఎంత ఉపకారం వచ్చిందో దానికన్నా కూడా ఎక్కువ చేస్తే వారిని ఉత్తములు అంటారు, చాలా మంచి బుద్ధి గలవాళ్ళు అంటారు. అంచేత ఆ మూడోది చాయిస్ మంచిదని అందరూ చెప్తూ ఉంటారు పెద్దలు. నమస్తే.